అండి. ఆడు జడిసినాడు కాదు, ఆడు ఎంతగా బెదిరించారు ఆడికి. ఆడు మనస్తాపానికి గురయ్యాడండి. ఆడు మనస్తాపం గురయ్యాడు, లెటర్ రాసి మరీ చచ్చిపోయాడు. ఆడు చదువు ఇప్పుడు ఉపయోగపడిందండి. ఆడు చదువు ఆడు చావుకు ఉపయోగపడింది. ఆడు లెటర్ రాసుకున్నాడు, ఆడు మనస్తాపానికి గురయ్యాడండి. ఆడు కూలి పని చేసుకున్నాడండి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి.
ఇచ్చామండి. ఇప్పుడు వచ్చి ఏ యాక్షన్ చేయలేదండి.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోస్ట్ మార్టం జరిగిన తర్వాత న్యాయం చేస్తామన్నారు. ఏ న్యాయం చేయలేదండి. మీడియా వాళ్ళు మీరే చేయాలి, వాళ్ళ తల్లికి న్యాయం జరిగించాలి. మీదయ్యానండి, మీదయ్యానండి. మా కడుపు తగులుతుందండి. మా మీద కంప్లైంట్ ఇచ్చి ఎంతమంది అమాయకుల మీద కంప్లైంట్ ఇస్తారు వాళ్ళు? ఎంతమంది ప్రాణాలు చేస్తారు? ఈ రోజు నాకు ఈ కొడుకు అయ్యాడు, నాకు కొడుకు అయ్యాడు, రేపొద్దు నా కొడుకు అవుతాడండి. దాని సమాధానం ఏంటండి? దాని సమాధానం చెప్పండి. దాని సమాధానం కావాలి, దాని సమాధానం కావాలి, న్యాయం కావాలి. ఏటి చెప్పలేదండి, ఏటి చేయలేదండి.
లేదండి.
దొంగలా కూర్చోబెట్టడం ఏంటండి? దొంగతనం చేశారా? ఆ డబ్బు వీళ్ళ దగ్గర దొరికిందా? పోనీ ప్రూఫ్ ఉందా? ఖాళీ పరిస్థితినందుక న్యాయానికి వెళ్తా అన్యాయం జరిగింది. న్యాయానికి వెళ్ళాడండి నా కొడుకు. నా కొడుకు న్యాయానికి వెళ్ళాడు. అన్యాయమే జరిగిందండి ఆడికి. అన్యాయం అలాగే చెప్పాడండి, పిన్ని న్యాయానికి వెళ్ళాను, అన్యాయమే జరిగింది నాకు, నాకేటి లోన కూర్చోబెట్టడం, మాకేటి లోన కూర్చోబెట్టడం అన్నాడండి.
ఎంక్వైరీ చేస్తుంటే పట్టుకునండి. ఎంక్వైరీ చేయలేదండి. ఒప్పించుకోండి, నువ్వో 10,000 నువ్వో 10,000 ఇచ్చి.